నామినేటెడ్ పదవుల పందేరం అనే వ్యవహారం తెర మీదకు వచ్చిన ప్రతిసారి కార్యకర్తలు, పార్టీలో పదవులు ఆశించే నాయకులతో ఓ ఆట ఆడుకోవడం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అలవాటే. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మకర్తల మండలి చైర్మన్ పదవి భర్తీ చేయాల్సిన సమయం ఆసన్నం కాగానే చంద్రబాబు నాయుడు మళ్లీ తన గేమ్ ప్లాన్ తెర మీదకు తెచ్చాడు. రాష్ట్రంలో చాలా మంది రాజకీయ ప్రముఖులు మంత్రి పదవి కంటే ఉన్నతమైందిగా భావించే ttd బోర్డు చైర్మన్ పదవిని కట్టబెట్టడం గురించి ఇప్పటికే పలువురులో ఆశలు రేకెత్తిస్తూ చంద్రబాబు నాయుడు ఆటాడుకున్నట్లుగా పార్టీలో చర్చ సాగుతుంది. ttd chairman పదవికి ఎంతో ప్రియారిటీ ఉంది. చాలా మంది సీనియర్ నాయకులు ఈ పదవి కోసం ఎగబడుతుంటారు. మొన్నటి వరకు ఈ పదవిలో తిరుపతికి చెందిన కాపు నాయకుడు చదలవాడ కృష్ణమూర్తి ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందుకు ఊరడింపుగా ttd chairman పదవిని ఎరగవేసిన చంద్రబాబు చదలవాడకు ఆ పదవిని రెండు పర్యాయాలుగా కట్టబెట్టారు. ఇప్పుడు ఆ పదవి ఖాళీ అయింది. దాని మీద ఆశలు పెంచుకుంటున్న వారు మాత్రం మెండుగానే ఉన్నారు. ఎంపీలు మురళీమోహన్, రాయపాటి సాంబశివరావు, ఎమ్మెల్సీ గాలి ముద్దుకృష్ణనాయుడు తదితరులు గట్టిగా పదవి కోసం కోరుకుంటున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి లక్ష్మీనారాయణ వంటి వారు కూడా రేసులో ఉన్నారు. కాపు వర్గం వారి చేతిలో ఉన్న పదవి ఖాళీ అయిన నేపథ్యంలో మళ్లీ కాపులకు అవకాశం కల్పించాలంటూ జ్యోతుల నెహ్రూ వంటి వారు కూడా పదవిని ఆశిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో చంద్రబాబు ఆశావాహులతో గేమ్ ఆడుతున్నట్లుగా పార్టీలో చర్చ జరుగుతుంది. రకరకాల సోర్సెస్ నుంచి రకరకాల పుకార్లను వ్యాప్తిలోకి తేవడం ద్వారా ఆయా పుకార్ల పర్యవసానాలను గమనించే పనిలో చంద్రబాబు ఉన్నట్లు చెబుతున్నాడు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రావుగోపాల్ వర్మ కదా.
బాగుందే.